హలో గాయ్స్, నేను మీ allrounderammayi. ఎప్పుడెప్పుడా అని చూస్తున్నా, మనం అందరం వెయిట్ చేస్తున్న మన ganesh chaturthi ఫేవరెట్ ఫెస్టివల్ వచ్చేసిందండి. అండ్ ఈ ఫెస్టివల్ మా అక్క వాళ్ళ ఇంట్లో జరుపుకుంటున్నాం. వాళ్ళు మంచిగా పూజ చేస్తున్నారు. సో అందరం మార్నింగే లేచి టకటక ఇలా అన్ని పత్రీలు కొనుక్కోవడానికి అలా బజార్కి వచ్చానండి. పత్రీలు, మన మామిడి ఆకులు అవన్నీ మన ఊర్లలో అయితే ఇళ్లల్లోనే ఉంటాయి కదా, కానీ ఇక్కడ కొనుక్కోవాల్సి వస్తుందండి. అదే నచ్చలేదు నాకు. వచ్చేసాను. వచ్చి మన గణేషుల దగ్గరికి డిఫరెంట్ డిఫరెంట్ గణేష్లు ఉన్నారండి. ఎంత బాగా డిజైన్ చేశారు. కానీ ఇక్కడ మట్టి గణపతి లేదండి. అండ్ దగ్గరలో కూడా చూసా, మట్టి గణపతి లేక సరే అని ఏదో ఒకటి కొనిద్దామనేసి ఇక్కడికి వచ్చేసా. అండ్ ఒక మంచి గణపతిని సెలెక్ట్ చేసుకున్నా. అండ్ చాలా అవతారాలలో ఉన్నారు, కానీ నాకు సింపుల్ అవతారం నచ్చింది, అది సెలెక్ట్ చేసుకున్నా. అదిగోండి మన గణపతి వచ్చేసింది. అలాగే పూలు పండ్లు అన్నీ కొనేసుకొని వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. మంచిగా నీళ్ళారగించి మన దేవుణ్ణి మన ఇంట్లోకి welcome చెప్పేస్తున్నాం. మోరోవర్ ఇంటి యజమాని ఆయనే కాబట్టి ఆయన మా బావగారు, సో వాళ్ళ దేవుణ్ణి ఆయనే తెచ్చుకుంటున్నారు. ఓకేనా? జై బోలో బాల ganesh కి జై. దేవుడికి మాలలు రెడీ చేస్తున్నామండి. బంతి పూలు అండ్ రోజ్ పూలు తీసుకున్నాం, దాంతో మాలలు చేస్తున్నాం. ఇందులో నేనైతే ఏం హెల్ప్ చేయలేదు, పాపం మా చిన్న చెల్లె చేసుకుంది. మామిడాకులతో తోరణాలు అయితే రెడీ చేసి కట్టేశామండి. ఫస్ట్ ఫస్ట్ ఇది లేకపోతే మాత్రం ఇంటికి కళ రాదు కదా. పూజ గదికి ఒక తోరణం, ఇంటి గుమ్మానికి ఒక తోరణం, ఎన్ని గుమ్మాలు ఉంటే అన్ని గుమ్మాలకు కట్టేసుకుంటే ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ పూజ గదిని అలంకరించేది మా సిస్టర్, అది స్టార్ట్ చేసింది. ఇంకా చూడండి, దేవుణ్ణి అలంకరించి చాలా చక్కగా ప్రిపేర్ చేస్తుంది. మొదట మన వినాయకుడిని పెట్టే పీఠంకి ముగ్గు వేయాలి పసుపు కుంకుమతో. ఎలాంటి పత్రీలు ఉంటే అలాంటి పత్రీలతోటి మన పీటని అలంకరిస్తే చాలు. దాని మీద మన వినాయకుడిని పెట్టుకోవాలి. వినాయకుడికి ఆకులంటే చాలా ఇష్టమట, పచ్చదనం చాలా ఇష్టమట, బొట్లు ఎక్కువ పెట్టుకుంటే ఇష్టమట. బొజ్జ గణపతికి బొజ్జ నిండాలి కాబట్టి రకరకాల ప్రసాదాలు కూడా మనం మంచిగా శుభ్రంగా నిష్టతోటి తయారు చేసి మన వినాయకుడికి పెట్టాలి. తెచ్చుకొని మొదట మనం బయట పెట్టుకున్నాం కదా, సో కవర్ తీసేసి ఇప్పుడు నెక్స్ట్ మన దేవుడి గదిలోకి మన వినాయకుడిని తీసుకెళ్తున్నాం. జై బోలో బాల ganesh కి జై. మన వినాయకుడికి, వినాయకుడికి తండ్రి అయిన మన శివుడికి, లార్డ్ శివాకి మాలలు రెడీ చేసి తీసుకొచ్చేసింది. మొదటగా మన లార్డ్ శివాకి ఒక మాల వేసేసి, నెక్స్ట్ ఆయన కొడుకు గారికి మన వినాయకుడికి ఇంకో మాల వేసేస్తే సరి.
మన గణేషుణ్ణి ఎంత అలంకరిస్తే ఆయనకు అంత ఇష్టమట. సో మనం ఎన్ని బొట్లు అంటే అన్ని బొట్లు పెట్టుకోవచ్చు. కాళ్ళ దగ్గర, చేతులకి, మన కిరీటానికి, ఆశీర్వదించే చేతికి, అన్నిటికీ బొట్లు పెట్టేసి చాలా చక్కగా మన వినాయకుడిని కలకలలాడే వినాయకుడిలాగా అలంకరించేసి, అది నేనే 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 మాల తీసుకొచ్చా మన వినాయకుడికి. ఎన్ని రకాలంటే అన్ని రకాల పండ్లు, పలహారాలు, నైవేద్యాలు ఎన్నైనా పెట్టుకోవచ్చు మన వినాయకుడికి. మన చిన్న బుజ్జలో ఎన్నైనా పడతాయి కాబట్టి వినాయకుడికి. సో మీ ఇష్టం అండి, మనకి ఎన్ని కొనుక్కోవాలనుకుంటే అన్ని కొనుక్కోవచ్చు. ఐదు, తొమ్మిది, పదకొండు ఎన్నైనా మీ ఇష్టం. ఒక మాల వేసి నాలుగు బొట్లు పెట్టగానే ఎంత ముద్దుగా ఎంత అందంగా కనపడుతున్నాడు కదా మన వినాయకుడు. అలంకరణ పూర్తయిపోయాక దీపారాధన చేసుకొని మనసులో ప్రశాంతంగా మీకు ఏది కావాలనుకుంటే అది కోరుకోండి. పూజా కార్యక్రమంలో మనం జనరల్గా ఏమేం చేస్తామో ఒక కొబ్బరికాయ కొట్టేసి మనస్ఫూర్తిగా కోరుకుంటే చాలు, సరిపోద్దండి. వావ్, గుమగుమలాడే ప్రసాదాలు రెడీ. చక్కెర పొంగలి, తీపన్నం, పరమన్నం, సేమ్యా. వావ్, బాగుంది. మా కొడుక్కి బోర్ కొడుతుంది. Little Krishna songs, little Ganesha songs వింటూ చాలా సింపుల్గా చిల్ అవుతుంది. వినాయకుడి పూజ అంటేనే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది మన పుస్తకాలు, పుస్తకాల మీద పెట్టే ఓం కదా. అదిగో మా కొడుకు పుస్తకాలు వచ్చేసినాయి. వాడు చదివే ఎల్కేజీకి కూడా మనం ఓం పెట్టాలి కదా ఖచ్చితంగా. సిద్ధి బుద్ధి అందాలంటే ఆ వినాయకుడి ఆశీర్వాదం మన మీద ఉండాలి కదా. ఓ నేనైతే చిన్నప్పుడు వినాయక చవితి రోజు బండెడు బండెడు బుక్స్ బ్యాగ్ తీసుకొచ్చి దేవుడి గదిలో పెట్టి అన్నిటికీ ఓము, కొన్నిటికి ఓము, కొన్నిటికి స్వస్తికి పెట్టకపోతే అసలు ఎన్ని బుక్స్ ఉంటే అన్ని బుక్స్, హోంవర్క్, క్లాస్ వర్క్. ఇప్పుడు ప్రజెంట్ ఏంటి మనది ల్యాపీ కదా, సో నా ల్యాపీకి కూడా చేపిస్తా ఖచ్చితంగా, ఓం పెట్టాల్సిందే. లేకపోతే ఆఫీస్ ల్యాప్టాప్ ఫీల్ అవుదా. ఎన్ని ఎగ్జామ్స్ రాస్తాం, ఎన్ని కోర్సెస్ చేస్తాం, అవన్నీ చదువుతూనే కదా. అంటే still study, still student. So అన్నిటికీ ఓం పెట్టాల్సిందే కంపల్సరీ. అమ్మయ్య హోమ్ పెట్టేసాం, చదువు అంతా వచ్చేస్తుంది. అయిపోయింది ఇక ఓపిక. ఒక కాఫీ పడంది మన బ్రెయిన్ వర్క్ చేయదు. సరదాగా కాఫీ తాగుతూ టీవీ చూసా కాసేపు. ఆల్మోస్ట్ పూజ అయిపోవడానికి వచ్చింది. ఇప్పుడు మనం దేవుడికి ధూపం వేస్తే దేవుడు చాలా హాయిగా ఫీల్ అవుతాడు కదా. మనం కూడా అంతే కదా, ధూపం వేసుకుంటే ఎంత హాయిగా ఫీల్ అవుతాం తలస్నానం చేసుకున్నప్పుడు. అలాగే దేవుడికి ధూపం వేయాలి ప్రతిసారి పూజ చేసినప్పుడు, అది చాలా మంచిది అండ్ ఇంటికి కూడా మంచిది. ఇంట్లో ఉంచలి చెడు వెళ్ళిపోద్దండి. I mean to say negative energy compulsory వెళ్ళిపోద్ది.
మా లిటిల్ బాయ్కి చాలా బోర్ కొడుతుందండి. దొరికిన సామాన్ అంతా తీసి కాసేపు సెర్చ్ చేసి, కాసేపు ఆ డెస్కులు చూసి ఈ డెస్కులు చూసి అన్నీ ఓపెన్ చేసి అటు ఇటు ఈసిరి కాసేపు ఎంటర్టైన్ అవుతున్నాడు. ధూపం రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనం దేవుడికి ధూపం వేసి దేవుడిని ఫ్రెష్గా ఒక హాయి ఫీలింగ్లోకి తీసుకెళ్ళటమే. ఎంత జాలిగుండో చిన్న కొడుకుది. ఆ పెట్టు అని అంటే వాడు తినేది కూడా పెడుతున్నాడు. ఫైనల్లో హారతి ఇచ్చేసి దేవుడికి ఒక గంట కొడితే దేవుడు ప్రశాంతంగా పూజనంతా స్వీకరించి మనకన్ని వరాలన్నీ ఇచ్చేస్తాడు. హారతి ఇవ్వడం అయిపోతుంది. రండి రండి అందరూ హారతి తీసుకోవడానికి రండి అనగానే అందరం లైన్ కట్టుకొని వచ్చేసినాం. ఒకరినకొకరం హారతి తీసుకున్నాం. అయిపోయింది పూజ, ప్రశాంతంగా ఉంది. నేను కూడా హారతి తీసుకొని బలంగా మనసులో కొన్ని కోరుకొని దేవుడికి వదిలేసా. మా లిటిల్ బాయ్ భయపడుతున్నాడు దేవుడి రూమ్లోకి రావాలంటే, అక్కడ ఏదో జరిగిపోతుంది, వామ్మో చాలా డెకరేషన్ ఉంది, హడావిడి నడుస్తుంది అనేసి అదంతా చూసి భయపడ్డాడు. ఒక టూ మినిట్స్ అక్కడ నించున్నాక కొంచెం వాడికి ఏమనిపించిందో మెల్లమెల్లగా మెల్లమెల్లగా చూస్తూ అబ్జర్వ్ చేసి దేవుణ్ణి వాడు కూడా ఏదో కోరేసుకున్నాడు. ఫైనల్లీ ఇలా మా ఇంటి వినాయక చవితి కంప్లీట్ అయిందండి పూజ. మీరు కూడా అందరూ చాలా చక్కగా చేసుకొని అందరూ హ్యాపీగా ఉండాలి. అండ్ వినాయకచవితి శుభాకాంక్షలు మీ అందరికీ. నేను మీ allrounderammayi. బాయ్. లాస్ట్లో మర్చిపోయానండి, please subscribe my channel. Thank you so much.